YADADRI భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎడ్ల రాంరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రచారంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రచారం చేశారు.
మాది కాచారం. నేను ఎడ్ల రామరెడ్డిని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ను, సర్పంచ్ క్యాండిడేట్ను. మా గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో నేను నిలబడిన క్యాండిడేట్ను మా కాచారం కాచారం గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేను అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీరందరూ నన్ను ఎక్కువ మెజారిటీతో ఓట్లేసి గెలిపించినట్టయితే మన ఊరును చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తా. మీరేంటంటే ఎవరైనా ఎప్పుడైనా అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించేందుకు మీరు బాగా దాన్ని సహకరించాలి. మన గ్రామ అభివృద్ధి కావాలంటే అభివృద్ధి పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించినే ఊరు అభివృద్ధి అవుతుంది. మీరు చాలా ఆలోచించి నాది ఉంగరం గుర్తు, నా ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు గ్రామానికి లోటుపాటు ఏమున్నా కూడా తీరాలంటే ఉంగరం గుర్తే గెలవాలి, గ్రామం అభివృద్ధి కావాలి. లేకపోతే మనం గ్రామం ఇంకా 5 సంవత్సరాల దాకా వెనుకబడి పోతుంది. మీరు చాలా ఆలోచించండి. ఇప్పుడు ఏదో ఎలక్షన్ల కోసం వచ్చిన వ్యక్తిని కాదు నేను. ఎలక్షన్లు ఉన్నా లేకున్నా ప్రజల సమక్షంలో నేను ఉండేటువంటి మనిషిని. ఇవాళ ఎలక్షన్ల కోసం పైసలు పెట్టో పైసలకు ఇటో అటో బలపడి మీరు వేరే తప్పుగా పైసలు ఎక్కువ ఇచ్చిన ఓట్లు వేయకుండా నేను నా దాన ఏమి పైసలు లేకుండా నేను ప్రజల సేవకునిగా ఉన్నా. మీరు నన్ను గెలిపిస్తే నేను మీకు ఊరుకు ఎంతో రుణపడి ఉంటా. ఊరుకు నేను ఇంటికాడ కుక్క ఎట్లుంటుందో ఊరు కూడా నేను కుక్కలా కావాలాగా ఉండి నేను పనిచేస్తా. మీరందరూ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. మీరు ఎవరు చెప్పినా వినకుండా నా ఉంగరం గుర్తుకు ఓటేరి మీ అందరూ మన ఊరును బాగుపడే ఆలోచన చేసుకోండి.
ఇలా అన్ని గ్రామాల్లో కూడా ఎన్నికల సందడి మొదలైంది. దాంతోపాటు మా కాచారం గ్రామంలో కూడా ఎన్నికల సందడి మొదలైంది. మేము కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులము ఎడ్ల రామిరెడ్డి గారు 8 మంది వార్డు మెంబర్లు కూడా మేము కూడా బరిలో ఉన్నాము.
ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మోసాలకు 10 ఏళ్ళు పరిపాలన చేసినా కూడా ఈనాడు కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం అనేది రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు, ఈ గ్రామాలు కూడా జరగలేదు. వాళ్ళు దోసుకుని దాచుకుని తప్పితే ఇంకో పని లేదు. ఎన్నో హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే బొందలేసినట్టే తప్ప వాళ్ళు అభివృద్ధి చేసేలేదు, వాళ్ళతో అయ్యేది లేదు, పోయేది లేదని కూడా ఇవాళ కోరుకుంటా ఉన్నాం. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు వచ్చింది, అధికారులకు వచ్చి 2 సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనవి. 6 గ్యారంటీలు కూడా అమలు చేశాం మేము. 2 లక్షల రుణమాఫీ అయితేనే ఉంది, ఉచిత బస్సు అయితేనే, సన్నబియ్యం కార్యక్రమం అయితేనే, మహిళలకు కరెంటు ఉచిత కరెంట్ అయితేనే ఉంది, అన్నీ కూడా హామీలు నెరవేరుస్తూ ఉన్నాం. ఇలా టీఆర్ఎస్ వాళ్ళు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చరు. ఇలా కాచారం గ్రామంలో టీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే కూడా ఊరొక 10 ఏళ్ళు వెనుకబడిపోతుంది తప్ప అభివృద్ధిలో ముందుకు పోదు. ఇలా మేము కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నాము రాష్ట్రంలో, కానీ మా అన్న బీర్ల ఐలన్న గారు ప్రభుత్వం విప్పుగా ఉన్నారు. ఇలా ఏదంటే అది చేయడానికి ఇలా 15 కోట్లతో నిధులు కూడా అభివృద్ధి చేశాడు కాచారం గ్రామాన్ని. ఇప్పుడు కూడా ఇంకా కూడా ఎన్ని కోట్లైనా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా కాంగ్రెస్ అభ్యర్థులు అందరినీ కూడా మా సర్పంచ్ రామరెడ్డి గారు ఉంగరం గుర్తుపై ఓటేసి, మా వార్డు మెంబర్ల గ్యాస్ పై ఓటేసి గెలిపిస్తే మేము కాచారం గ్రామాన్ని అభివృద్ధిలో ముందుంచుతామని కూడా ఇలా మా కాచారం గ్రామ ప్రజలందరూ కూడా మేము ఆశీర్వదించి మమ్మల్ని ఓటేసి గెలిపిస్తే అభివృద్ధిలో ముందుంటాము, అభివృద్ధి కార్యక్రమం చేసి చూపిస్తామని కూడా మేము హామీ ఇస్తున్నాము. మీరు మాకు సంతోషంగా ఓట్లేసి గెలిపించి మా ఉంగరం గుర్తు మీద, గ్యాస్ పై గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటా ఉన్నాం.